నేడు ఖమ్మం జిల్లాలో సీఎం రేవంత్ పర్యటించనున్నారు. పాలేరు నియోజకవర్గంలోని మూడు వందల అరవై రెండు కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. అనంతరం మద్దులపల్లిలో ఉమ్మడి ఖమ్మం జిల్లా నేతలతో సమావేశం నిర్వహించనున్నారు. మున్సిపల్ ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. నేడు ఖమ్మం జిల్లాలో సీఎం రేవంత్ పర్యటించనున్నారు. పాలేరు నియోజకవర్గంలోని మూడు వందల అరవై రెండు కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఎస్ దీపిక, ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లా అయితే పర్యటన అయితే చేయబోతున్నారు. ఓవైపు అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపనలు, మరోవైపు అటు మిత్రపక్షం సిపిఐ శతాబ్ది ఉత్సవాల ముగింపు సభకు కూడా హాజరు కానున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన ఆ ఇప్పటికే అంటే ప్రకటన అంటే పర్యటన వివరాలను కూడా అధికారులు అయితే వెల్లడించారు. ఇక కాంగ్రెస్ మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి కూడా ఇక్కడి నుంచి శ్రీకారం చుట్టబోతున్నట్లయితే తెలుస్తుంది. ఇక ఉదయం ఏదైతే ఎదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని మద్దులపల్లిలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అటు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు దామోదర్ రాజనరసింహతో పాటు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నట్టు వాకిటి శ్రీహరి తదితరులు అయితే పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. అయితే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పాలేరు నియోజకవర్గంలో అంటే పరిధిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేయనున్నాడు. మంత్రి పొంగులేటి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే అక్కడ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించి ఎన్నికల శ్రేణులు కూడా సమాయత్తం అయితే చేయనున్నారు. అయితే పాలేరు నియోజకవర్గంలో దాదాపుగా మూడు వందల అరవై రెండు కోట్ల అభివృద్ధి పనులకు కూడా ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. వాటిలో ఇప్పటికే పది వందల ఎనభై కోట్ల దాటు జేఎన్టీ ఇంజనీరింగ్ కళాశాల నూతన భవన ఏర్పాటు శంకుస్థాపన చేస్తారు. అనంతరం అక్కడే నలభై ఐదు కోట్లు నిర్మించినటువంటి మద్దులపల్లి నర్సింగ్ కళాశాల భవనాలను కూడా ప్రారంభిస్తారు. అలాగే మద్దులపల్లిలో దాదాపుగా పంతొమ్మిది కోట్లతో చేసినటువంటి వ్యవసాయ మార్కెట్ ను కూడా ఆయన ప్రారంభిస్తారని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అటు ఏదైతే అనంతరం దాదాపుగా మున్నేరు రిటర్నింగ్ వాళ్ళు వృధా జలాలకు సంబంధించి పాలేరు రిజర్వాయర్కు అనుసంధానం చేసేటువంటి తొమ్మిది కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ పనులకు కూడా ఆయన శంకుస్థాపన చేయనున్నారు. ఈ అన్నిటికి కూడా అనంతరం మద్దులపల్లిలో మున్సిపల్ ఎన్నికల ప్రచార సభ నిర్వహిస్తారు. ఇదంతా కూడా వర్చువల్ గా కూడా ఒకే చోట ఇవన్నీ కూడా ప్రారంభిస్తారని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ప్రచారానికి ఇది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగే ఈ సభలో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఏదులాపురం, మధిర, కల్లూరు, వైరా, సత్తుపల్లి, ఇటు అశ్వరావుపేట, ఇల్లెందు, కొత్తగూడెం, ఇటు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎన్నికల ప్రచారానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. రేవంత్ రెడ్డి సభకు ఈ మున్సిపాలిటీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ముఖ్యమంత్రితో పాటు అటు మంత్రులు కూడా హాజరవుతున్నారు. ఆ తర్వాత ఖమ్మంలో జరిగేటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నివాసంలో భోజన అనంతరం అటు ఖమ్మం ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కళాశాల మైదానంలో జరిగేటువంటి సిపిఐ శతాబ్ది ఉత్సవాల ముగింపు సభకు కూడా ఆయన హాజరై ప్రసంగిస్తారు. అనంతరం హెలికాప్టర్ ద్వారా అటు మేడారం వెళ్తారని చెప్పేసి అటు అధికారులు చెప్తున్నారు. అందుకు సంబంధించినటువంటి ఖమ్మం ఖమ్మం మద్దులపల్లిలో ఏర్పాటు చేసిన అంటే సభకు మాత్రం ఆ సర్వం సిద్ధం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇక్కడ మాత్రం అధికారులతో కూడా ముచ్చడించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మధ్యాహ్నం తర్వాత మాత్రం అటు మేడారం వెళ్లే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Deepika.
Right Upender, thank you.